అనగనగా రంగాపురం అనే గ్రామం ఉండేది. ఆ గ్రామంలో రంగయ్య అనే ఒక పెద్ద ఆయన ఉండేవాడు. ఆ పెద్ద ఆయన దగ్గర తనకు ఇష్టమైన ఒక సైకిల్ ఉండేది. అతను ఎక్కడికి వెళ్ళినా ఆ సైకిల్ పైనే వెళ్ళేవాడు. ఇదంతా ఒక దొంగ గమనిస్తాడు. ఎలాగైనా సరే ఆ సైకిల్ దొంగతనం చేయాలని ఆ దొంగ అనుకుంటాడు. ఒకరోజు ఆ పెద్ద ఆయన ఇంట్లో పడుకొని ఉంటాడు. అదే సమయంలో ఆ దొంగ ఆ పెద్ద ఆయన ఇంటికి వచ్చి సైకిల్ వద్దకు వెళ్తాడు. ఆ విధంగా దొంగ ఆ సైకిల్ తీసుకొని అక్కడి నుంచి పారిపోతాడు. అతని సైకిల్ పోయిందని ఆ పెద్ద ఆయన ఆ ఊర్లో ఒక చెట్టు కింద కూర్చొని బాధపడుతూ ఉంటాడు. అప్పుడు ఆ పెద్ద ఆయన ఎలాగైనా సరే నా సైకిల్ ఎవరు తీసుకెళ్లారో తెలుసుకోవాలని అనుకుంటాడు. ఈ విషయాన్ని ఆ గ్రామ రాజుగారికి చెప్పాలని అక్కడి నుంచి బయలుదేరి రాజుగారి వద్దకు వెళ్తూ ఉంటాడు ఆ పెద్ద ఆయన. రాజుగారు తన భటులతో కలిసి ఆ ఊర్లో తిరుగుతూ గ్రామంలోని పరిస్థితులను గమనిస్తూ ఉంటాడు. అదే సమయంలో ఆ పెద్ద ఆయన రాజుగారికి ఎదురుపడతాడు. అప్పుడు రాజుగారు ఆ పెద్ద ఆయన చూసి ఈ విధంగా అంటాడు. రంగయ్య, ఎక్కడికి నడుచుకుంటూ వెళ్తున్నావు అని అంటాడు. అప్పుడు రంగయ్య, రాజుగారు, నా సైకిల్ ఎవరో దొంగతనం చేశారండి అని బాధపడుతూ అంటాడు. అప్పుడు రాజు, నువ్వేం బాధపడకు రంగయ్య, నేను నీ సైకిల్ ఎక్కడ ఉన్నా నా భటులను వారితో చెప్పి వెతికిస్తాను అని అంటాడు. అప్పుడు రంగయ్య, అలాగే రాజుగారు అని అక్కడి నుండి బయలుదేరి వెళ్తాడు. అప్పుడు రాజుగారు తన భటులతో, చూడండి, మీరు ఇద్దరు ఇప్పుడే ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళి ఆ సైకిల్ ఎక్కడుందో వెతికి తీసుకురండి అని అంటాడు. అప్పుడు ఆ భటులు అక్కడి నుంచి బయలుదేరి ఆ సైకిల్ కోసం వెతుకుతూ ఉంటారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి కార్టూన్ వీడియోస్ మీరు కూడా చేయాలని అనుకుంటున్నారా? అయితే ఇప్పుడే ఈ వీడియో లైక్ చేసి కామెంట్ సెక్షన్లో మీ యొక్క విలువైన అభిప్రాయాన్ని తెలియజేయండి. నేను నెక్స్ట్ వీడియోలో ఈ కార్టూన్ వీడియోస్ ఎలా చేయాలో మీకు వివరిస్తాను. Okay, thank you.